హాయ్ అండి, అందరికైతే నమస్కారం. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే కిచెన్ టిప్స్ చూస్తాం రండి. ఇదైతే చాలా useful video. మీరు వీడియోను స్కిప్ చేయకండి. కిచెన్ టిప్స్ అయితే అందరికీ యూస్ఫుల్ అవుతుందని రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఖాళీగా పడేస్తాం దాన్ని, ఆ వాటర్ can అయితే తీసుకోండి. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు ఈ వాటర్ can అయితే ఖాళీగా పడేస్తాం, తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక సిజర్ తీసుకోండి. ఇప్పుడు సిజర్ తీసుకొని ఇలా కట్ చేసుకొని కవర్న తీసుకోండి. చూడండి, ఇలా కవర్ కట్ చేసి కవర్న తీసుకోండి. ఇప్పుడు కవర్న తీసుకున్న తర్వాత చూడండి, ఇదంతా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ క్యాన్కు సగ భాగం ఇలా చాకులో ఇలా కట్ చేసుకోండి. స్టవ్ అంటించుకొని చాకు అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకొని ఇలా కట్ చేసుకోండి. సగ భాగం అయితే చూడండి ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే ఇలా కట్ చేసుకోండి. సమానంగా ఉండాలి. చూడండి, ఇలా కట్ చేసుకోండి. తర్వాత అయితే నేనైతే వాటర్ పెయింట్ తీసుకున్నాను. దీన్ని కొంచెం రంగులు కొడతామని వాటర్ పెయింట్ తీసుకొని కలర్స్ కొట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే అది కొట్టుకోండి. నేనైతే ఫస్ట్ పింక్ కట్టుకున్నాను. పిల్లల దగ్గర ఉంటుందని వాటర్ పెయింట్ అనా మీ చాయిస్. నేనైతే వాటర్ పెయింట్ అయితే కొట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది కట్టుకోండి. చూడండి, ఇలా కట్టుకున్నాను. కలర్స్ అయితే పింక్, బ్లూ, ఆరెంజ్, ఎల్లో ఇలా కట్టుకున్నాను. మధ్యలో వైట్ డాట్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకుంటున్నాను. కలర్ కట్టుకుంటా ఉంటే కూడా అలానే కూడా బాగుంటుంది. నేనైతే ఇలా కట్టుకున్నాను. ఇలా డాట్స్, వైట్ డాట్స్ ఇలా పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉంది. చూడండి, అయితే నేను ఇలా పెట్టుకున్నాను. ఇదైతే పెన్నులు కూడా పెట్టుకోవచ్చు. పెన్నులు స్టాండ్ లాగా యూస్ చేసుకోవచ్చు. చూడండి, పెన్నులు స్టాండ్ లాగా యూస్ చేసుకోవచ్చు. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడైతే పెన్నులు తీసిన తర్వాత పేస్ట్ బ్రష్ కూడా ఇలా పెట్టుకోవచ్చు. స్టాండ్ లాగా కూడా ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, ఇదైతే చాలా బాగుంటుందని. ఇప్పుడైతే స్పూన్లు కూడా ఇలా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది చూసేదానికి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందని. స్పూన్లు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, మీరే చూడండి. ఇప్పుడు డస్ట్ వెళ్ళకుండా ఉండడాన్ని కూడా పైన ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే చాలా బాగుంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా చేసుకోండి మీరు. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి.
ఇప్పుడైతే మనం సరుకులు ఎక్కువగా తీసుకుంటాం దాన్ని. నేనైతే చక్కెర తీసుకున్నాను. చక్కెర తీసుకున్న తర్వాత బాక్స్ నిండుగా వేసుకుంటున్నాము. స్పూన్ పెట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది చూడండి. మూత అయితే సరిగా పట్టదని చూడండి. ఇలా పెడితే మూత వేస్తే సరిగా పట్టడం లేదని చూడండి. ఇలా పెట్టి మూత వేస్తే సరిగా పట్టడం లేదని చూడండి. మీరే వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడైతే పట్టలేదు దాన్ని. ఇప్పుడు స్పూన్ తీసి రివర్స్లో పెట్టుకోండి. అయితే స్పూన్ తీసి రివర్స్లో అయితే పెట్టుకోండి. ఇలా పెట్టి చూడండి. చూడండి, ఇప్పుడైతే మూత అయితే టైట్గా బాగా పట్టింది చూడండి. మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. దువ్వెనలు ఎక్కువగా డస్ట్గా నల్లగా జిడ్డుగా అయిపోతుందని ఇది ఎలా క్లీనింగ్గా వీడియోలు చూస్తాం. ఈ వీడియోను స్కిప్ చేయకండి. చూడండి ఎంత నల్లగా ఉందో. ఇది ఎలా క్లీనింగ్గా వీడియోలో ఇప్పుడైతే చూస్తాం. అయితే నల్లగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అంటించుకొని హాట్ వాటర్, ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకోండి. ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ వేడెక్కిన తర్వాత చూడండి, వాటర్ అయితే వాటర్ వేడెక్కిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఆ వాటర్ వేడి నీళ్ళు ఒక ప్లేట్లో తీసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు దువ్వెనలు అయితే ప్లేట్లో ఇలా వేసుకోండి. చూడండి, ఇదైతే నానాలి. ఇప్పుడైతే నేనైతే విమ్ జెల్ వేసుకుంటున్నాను. వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇదైతే నానాలి. ఇప్పుడైతే విమ్ జెల్, మీరైతే సర్ఫ్ ఉంటే సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే విమ్ జెల్ ఒక హాఫ్ స్పూన్ విమ్ జెల్ వేసుకున్నాను. చూడండి, వేసి కలుపుకోండి బాగా. ఇప్పుడైతే బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వంట సోడా ఇడ్లీకి వేసేస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలపండి. చూడండి, ఇలా స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. ఇది చూడండి, ఇలా కలపండి. చూడండి, ఇలా చూడండి, ఇప్పుడైతే ఇలా కలపండి. ఇదైతే ఒక 5 నిమిషాలైనా నానాలి. అయితే క్లీన్గా బాగా వదిలిపోతుంది చూడండి. ఇలా కలిపి ఒక 5 నిమిషాలు అలానే వదులుకోండి. ఇదైతే చాలా యూస్ఫుల్, చాలా బాగా క్లీన్ అవుతుంది చూడండి. ఒక 5 నిమిషాలు నానిన తర్వాత చూపిస్తున్నాను. ఆ దువ్వెనలో ఎంత డస్ట్ ఎంత మురికి ఉందో చూడండి. వాటర్ చూడండి ఎలా ఉందో, వాటర్లో చూడండి లైవ్లో దాకా చూపిస్తున్నాను. ఇప్పుడు పాత బ్రష్ ఉంటే తీసుకోండి. ఈ దువ్వెనలో లైట్గా ఇలా రుద్దుకోండి. చూడండి, లైట్గా ఇలా రుద్దితే చాలు, క్లీన్ అయిపోతుంది. కొత్తటిలాగా కనిపిస్తుంది దువ్వెనలో అయితే. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఆ వాటర్లో చూడండి ఎంత మురికి ఉందో మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసి కడుక్కోండి. చూడండి, అయితే కొత్తటిలాగా బాగా డస్ట్ లేకుండా బాగా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే చాలా బాగా కనిపిస్తుందని. మీకైతే ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా కనిపిస్తుంది. మీరు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో వీడియో మరో టిప్స్ చూస్తాం రండి.
కొత్తిమీరకైతే తీసుకొస్తాం దాన్ని. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. తీసుకున్న తర్వాత చూడండి, ఇలా సైడ్లా కట్ చేసుకోండి. ఏమైనా గలీజు డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోండి. చూడండి, నల్ల నల్లగా ఏమైనా ఉంటే ఇలా క్లీన్ చేసుకోండి. ఇదైతే ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు కొత్తిమీరకు ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఒక కొంచెం ఇలా కట్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా తీసి ఇది వేస్ట్, ఇలా తీసుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకు ఒక 10 రోజులు, ఒక వారం రోజులు కొత్తిమీరకు ఫ్రెష్గా ఇలానే బాగుంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకోండి, ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా తీసుకోండి. ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్న తర్వాత ఒక పేపర్ అయితే, ఒక నోట్బుక్ పేపర్ ఏదైనా ఉంటే ఇలా మడిచి ఇలా పెట్టుకోండి. ఇలా మడిచి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొత్తిమీరకు వేసుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా చాలా బాగా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు మనకి టెన్షన్ లేకుండా వాటర్లో కడిగి వేసుకోవచ్చు. చూడండి, పైన ఒక కవర్ పెట్టి ఇలా క్లోజ్ చేసి పెడితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం వంట చేసినప్పుడు మనకి ఏ కష్టం లేకుండా ఉంటుంది. చూడండి, మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే డేట్ అయింది, ఒక ట్యాబ్లెట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా పౌడర్ ఫామ్లో కొట్టుకోండి. చూడండి, ఇలా పౌడర్ ఫామ్లో కొట్టుకోండి. ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసి కలుపుకోండి. ఇలా ఉండాలి. మన ఇంట్లో ఎక్కువగా చీమలు, దోమలు, చీమలు ఉంటుందని, కడప దగ్గర కిటికీలో కూడా ఎక్కువగా ఉంటుందని, ఆ కిటికీలో ఎక్కువగా ఉన్నప్పుడు ఒక పాత బ్రష్ తీసుకొని ఫస్ట్ క్లీన్ చేసుకోండి. చూడండి ఎలా మట్టి ఉందో, ఇదంతా క్లీన్ చేసుకోండి. బ్రష్ సహాయంతో ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో అంతా తుడుచుకోండి. ఫస్ట్ తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ వాటర్ని ఇలా ఒక స్పూన్ సహాయంతో ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే చీమలు రావు. చూడండి, ఇలా వేసుకోండి, అయితే చీమలు రావు. కడప దగ్గర కూడా ఇలానే వేసుకోవచ్చు. ఎక్కడ చీమలు ఉంటుందో అక్కడ వేసుకోండి. అయితే మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.